అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఫిబ్రవరి నెల నుండి ఇన్కమ్ ట్యాక్స్ పై గుడ్ న్యూస్, ఇవేమీ కట్టనక్కర్లేదు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి nirmalasitharaman బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో పన్ను విధానాల్లో మార్పులు, రిబేట్లు, తగ్గింపుల కోసం వేతన జీవులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం కొత్త పన్ను విధానంలో 7.75 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి 75,000 స్టాండర్డ్ డిడక్షన్ అయితే ఉంది. అయితే 15 లక్షల పైగా ఆదాయం ఉన్న వారికి 30% పన్ను స్లాబ్ పరిధిలోకి వస్తారు. ఈ నేపథ్యంలో 2025-26 కేంద్ర బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించేలా కొత్త పన్ను విధానంలో కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం 10 లక్షల వరకు వార్షిక ఆదాయం పన్ను పరిధి నుంచి మినహాయింపబడవచ్చు. అలాగే 15 లక్షల నుంచి 20 లక్షల మధ్య ఆదాయానికి 25% పన్ను స్లాబ్ ప్రవేశపెట్టడానికి యోచనలో ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం కొత్త పన్ను విధానంలో 7.75 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి 75,000 స్టాండర్డ్ డిడక్షన్ ఉంది. 15 లక్షల పైబడిన ఆదాయం 30% పన్ను స్లాబ్ పరిధిలోకి వస్తుంది. ఈ విధానాన్ని మరింత సరళతరం చేసే అవకాశం అయితే ఉంది. 2025-26 కేంద్ర బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించేలా కొత్త పన్ను విధానంలో కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం వార్షిక ఆదాయం 10 లక్షల వరకు ఉన్న వారికి పన్ను మినహాయింపు ఇవ్వాలని, 15 లక్షల నుంచి 20 లక్షల మధ్య ఆదాయం ఉన్న వారికి 20% పన్ను స్లాబ్ను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మార్పుల వల్ల ప్రభుత్వానికి 50,000 కోట్ల నుంచి 1 లక్ష కోట్ల వరకు ఆదాయ నష్టం వాటిల్లవచ్చు. దీనికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like.